సప్పుడు గురు అన్న వేస్తాడు. కావాలంటే నువ్వు కూడా పెగ్గొట్టేసి సైలెంట్ గా పడుకో. అసలు మందు కనిపెట్టిన వాడు ఎవడో గాని వాడికి నిజంగా జోహార్. అప్పుడే తెల్లారిపోయింది ఏమిటన్నయ్య?
తెల్లవారి మూడు గంటలైంది.
అదే శీతాకాలం కదా, I mean వేసంకాలం కదా, మరీ తొందరగా తెల్లారిపోతుంది ఈ మధ్య. అన్నయ్య, ఇవాళ నేను వదిన వాళ్ళ ఇంటికి బ్రేక్ఫాస్ట్కి రాలేను అన్నయ్య, నా తరఫున సారీ చెప్పే. ఏమిటో విపరీతమైన తలనొప్పిగా ఉంది. రాత్రి ఆ హోటల్ వాడేదో డ్రింక్ ఇచ్చాడు, I mean cool drink.
ఓహో,
అందులో ఏం కలిపాడో ఏమిటో.
ఇదేనా నువ్వు రాత్రి తాగిన కూల్ డ్రింక్?
అదే అది నీ దగ్గరికి ఎలా వచ్చింది అన్నయ్య? అలాంటి ఇంట్లో ఉండకూడదు అన్నయ్య, ఇది బయట పారేస్తాను.
ఆల్ రైట్, దేనికి? నీ తలనొప్పికి ఇది ఒకటే ముందు తీసుకో విజయ్. ఈ రోజు నుంచి ప్రతి రాత్రి నీకు విస్కీ బాటిల్ తెచ్చేమని వేలైతే చెప్పాను. ఆ తాగేదేదో ఇంట్లోనే తాగి నాలుగు గోళ్ల మధ్య అల్లరి చేయి. నలుగురు మధ్య అల్లరి పాలవటం కంటే అదే వేరెట్లు మేలు.
I'm sorry.
Sorry. ఎన్నిసార్లు సారీ చెప్తావు విజయ్, ఎన్నిసార్లు? నువ్వు సారీ చెప్పినప్పుడల్లా గోడ మీద గీత గీసుకుంటూ పోతే ఈ పాటి గీతలే తప్ప గోడ కనపడేది కాదు. అయినా కాలుతుందని తెలిసి నిప్పు ముట్టుకునేవాడికి అది తప్పని చెప్పడం నాదే తప్పు. I'm sorry, not you, not you.
అట్లు పోయమంటారా అమ్మా?
ఇప్పుడొద్దు, వాళ్ళు వచ్చాక వెద్దు గానీ కొంతసేపు ఆగు. ఓ, తొమ్మిదైందే, మధు వచ్చేస్తుంటాడు. అదిగో మధు వచ్చేసాడు, నువ్వు అట్లు రెడీ చెయ్యి.
అలాగేనమ్మా.
Thanks.
Madhu, Vijay చిన్నతనం వల్ల చినిపితనం వల్ల అలా ప్రవర్తిస్తున్నాడు కానీ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు.
తాగడం చిన్నతనమా? తాగి అల్లరి చేయడం చిలిపితనమా?
ఎందుకలా కోపం తెచ్చుకుంటారు? ఫ్రెండ్స్ ఎవరైనా బలవంతం చేశారేమో.
ఫ్రెండ్స్ నన్ను ఎవరు బలవంతం చేయరే. నా ఫ్రెండ్స్లోనే ఎక్కువ మంది తాగేవాళ్ళు ఉన్నారుగా.
మీలాంటి మహానుభావులు నూటికి కోటికి ఒకళ్ళుంటారు. అందుకేగా దొరగారి కోసం మూడేళ్లుగా కాచు కూర్చుంది.
సీరియస్గా చెప్తున్నాను జయ, వృద్ధిలోకి రావాల్సిన కుర్రాడు చెడు సావాసాలు పట్టి చెడిపోతున్నాడన్నదే నా బాధ. సాంప్రదాయానికి సత్ప్రవర్తనకి పెట్టింది పేరుగా బ్రతికారు మా నాన్నగారు. అలాంటి వంశంలో పుట్టిన వీడు వీడిప్పుడు ఇలా.
మధు, ఇప్పుడేమంత కొంప మునిగింది? రేపు పెళ్ళాం వచ్చాక చెవి మేలేసి చెడ్డలవాట్లు మాన్పించి ఇంట్లో కూర్చోబెడుతుంది. కాలేజీకి టైం అయింది, ముందు మీరు టిఫిన్ తినండి. కోపమా?
నాకు నా మీద తప్ప మరెవరి మీద కోపం రాదు.
వదినా, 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 బాబీ, సిస్టిల్లా. అబ్బా, నాకు ఇక వేరే భాషలో రావండి వదిన గారు.
నేను నీ వదిన కాను.
అదేమిటి వదినా?
నన్ను అలా పిలవకు. నా మాట విన్నప్పుడు నన్ను అలా పిలిచే అధికారం నీకు లేదు. రోజు పోట్లాట్లు, గొడవలు. చచ్చా, అసహ్యం అనిపించట్లేదు నీకు? ఊళ్ళో చెడ్డ పేరు తక్కువైందనా తాగి తందనాలాడుతున్నావట?
అదే ఫ్రెండ్స్ ఎవరో బలవంతం చేస్తే కొంచెం కొంచెం తాగాను, అంతేగాని తాగు తందనాలే వాళ్ళ. నీకెవరో అబద్ధం చెప్పారు.
అసలు నీ గురించి నేను పట్టించుకోను. ఎవరి కర్మాలది, ఎవరు బ్రతకాలది.
వదిన వదిన ప్లీజ్, వదిన ప్లీజ్.
నాతో మాట్లాడుకు, నన్ను అలా పిలవకు.
గుంజలు తీనా? పోనీ గోడ కుర్చీ వేయినా?
అసలు అందరి కుర్రాళ్లాగా చీకటి పడగానే ఇంటికి ఎందుకు రావు?
చీకటి పడగానే పక్షులాగా గూటికి చేరి నన్ను ఏం చేయమంటావు?
మీ అన్నయ్యకి తోడుగా ఉండమంటాను.
ఉండొచ్చు వదినా, కానీ అన్నయ్య ఏమో ఇరవై నాలుగు గంటలు లైబ్రరీలోనే కూర్చొని పుస్తకాల పురుగులాగా చదువుకుంటూ ఉంటాడు. నాకేమో ఒక్క పుస్తకం చూస్తేనే జ్వరం వస్తుంది, ఇక అన్ని పుస్తకాలు చూస్తే ఏకంగా టైఫాయిడే వచ్చేస్తుంది.
నిన్న ఆ దేవుడు కూడా బాగు చేయలేడు. నువ్వేమైపోతున్నావు అని మధు రోజు కుమిలిపోతున్నాడే, అతని గురించి గాని అతని బాధను గురించి గాని ఎప్పుడైనా ఆలోచించావా?
నిజమే వదినా, తప్పంతా నాదే. అసలు విషయం చెప్పేస్తాను. పెందలాడే ఇంటికి వచ్చేస్తే అన్నయ్య పుస్తకాలు ముందేసుకొని చదవమంటాడేమో అని నా భయం. వదినా, నా కోసం పని చేయకూడదు. నువ్వు వెంటనే పెళ్లి చేసుకుని మా ఇంటికి వచ్చేసి అర్జెంటుగా ఇద్దరు పిల్లలు కలిసి నా మొహాన్ని పడి వాళ్ళని ఆడించడం కోసం సాయంత్రం ఐదు అయ్యేటప్పటికి నేను ఇంటికి రాపేటప్పుడు నన్ను అడుగు.
వెళ్ళి స్వీట్స్ తీసుకురమ్మంటారా అమ్మా?
అబ్బా, నాకంటే తొందర నీకు ఎక్కువ రంగన్నా. ముందు పెళ్లిగానే పోయా, స్వీట్ల సంగతి తర్వాత చూద్దాం, వెళ్ళు.
విజయ్, ఇవాళ మీ అన్నయ్య పుట్టినరోజు, మర్చిపోయావా?
అయ్యో వదినా వదినా, మనం అర్జెంటుగా బజార్కి వెళ్ళాలరా.
విజయ్, విజయ్,
ప్రియమైన అన్నయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నేను వదిన బయటికి రావాలంటే నువ్వో పాట పాడాలి.
ఇప్పుడు నేను చదివిన ఈ పద్యంలో మనిషి జీవితంలో రోజు రోజుకి అనర్థాయకంగా చోటు చేసుకుంటున్న వేగాన్ని గురించి కవి పడుతున్న ఆవేదన స్పష్టమవుతుంది. పరుగు పందెం లాంటి ఈ జీవితంలో ఏ మనిషికి తన జీవితాన్ని గురించి, తన జీవిత గమనాన్ని గురించి ఒక్క క్షణం తీరిగ్గా ఆలోచించుకునే అవకాశం కలగటం లేదని కవి బాధపడుతున్నాడు. ఈ పద్యం నేను ఇప్పుడు రాస్తాను.
అలా కాదురా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? చిచ్చి, రాకెట్స్ చేయడం చేత కదా యాదవ్.
మిస్టర్ కిరణ్,
Yes sir.
ఇది క్లాస్ రూమ్. ముచ్చట్లు చెప్పుకోవడానికి, నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి ఇది నీ బెడ్రూమ్ కాదు. Mind it. Sit down. So right. ఈ పద్య లక్షణం Mister Kiran, get up, get up I say. Out, get out of the class room.
నేను వెళ్ళను. మేం కాలేజీకి జీతాలు కట్టేది క్లాసులోకి రావటానికి, క్లాసులోంచి బయటకు పోవటానికి కాదు.
మర్యాదగా బయటకు వెళ్తావా, ప్రిన్సిపల్ గారి రిపోర్ట్ ఇమ్మంటావా? క్లాస్ నుంచే కాదు, ఈ కాలేజీ నుంచే నేను బర్తరఫ్ చేయించగలను. ఆల్రెడీ ప్రిన్సిపల్ గారిని బిహేవియర్ గురించి నీకు వార్నింగ్ ఇచ్చారు. Don't forget it. Get out, get out I say.
Okay, see you mister Madhu. నేను జమీందార్ జగపతిరావు గారు అబ్బాయి. నన్ను క్లాసులోంచి అవమానించి బయటికి పంపేంత ధైర్యమా నీకు? నేను తలుచుకుంటే నీలాంటి పంతులను పది మందిని జీతాలు ఇచ్చి పోషించగలను. పోయినసారి గుంటూరులో లెక్చరర్ ఇలాగ అవమానించి బయటకు పంపితే ఒక కాలు తీసేశాను,
ఏ కాలు?
ఎడం కాలు.
ఓ,
మరోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే స్టూడెంట్స్ ముందు నీ గొంతు పిసుతాను, జాగ్రత్త.
ఏమిటా కూర్చో? మా అన్నయ్య అంత మాట
What is this? What nonsense is this?
ఆగన్నయ్య, నన్ను వదిలిపెట్టనయ్య.
Vijay, please.
రేయ్, మురిగుంట లాంటిది కంపు నోటితో మా అన్నయ్యని గొంతు విస్తానంటారా? ఇవాళ నీ ప్రాణం తీస్తాను, దొంగ రాస్కెల్. ఆగన్నయ్య, లేకపోతే నీ గొంతు విస్తానంటాడా? రేయ్, ఈ విజయ్ బంధులో ప్రాణం ఉండగా మా అన్నయ్యనే కాదురా, ఆయన నీడను కూడా ఎవడు తాకలేడు. జాగ్రత్త, నీ నాలుక తక్కువ దొంగ rascal.
Vijay, calm down, calm down. Let's go home. Let's go home. Come, come.